నమస్కారాలు అందరికీ నమస్కారాలు అండి అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో దాన్ని డిజైన్ చేసామో అందులో ఇరవై తొమ్మిది గ్రామాలు అంటూ ఆ గ్రామాల్లో రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్న ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు ముందుకు చక్షలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు దానికి తగ్గట్టుగానే ప్రపంచంలో టాప్ ఫైవ్ సిటీలో చేయాలని ఆ రోజు డిజైన్ చేయడం జరిగింది అయితే ప్రభుత్వం పోవడం వల్ల గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్మాణం చేసింది పూర్తిగా అసలు అసలు ఎలా చేసిందంటే వరల్డ్ బ్యాంక్కి ఇది పద్ధతి లెటర్ రాసింది ఇంత ఫ్లడ్ వచ్చిన పద్నాలుగు పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినా కృష్ణానదికి అమరావతి ఎక్కడ వినిపో అలా గత ప్రభుత్వం వాళ్ళకి సరైన లెక్కలు తెలియక సరైన అవగాహన లేక సరైన స్టడీ లేక ఏదైనా స్టడీ చేయాలా ఆ విధంగా నాశనం చేశారు అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది ప్రజలకు ఎంతో నమ్మకం ఉంది రెండు ఇన్స్టాల్మెంట్స్ వీళ్ళకి యాక్చువల్గా యాన్యు ఇవ్వాలి లాస్ట్ ఇయర్ యాన్యుటీ ఇవ్వలేదు ఇయర్ యాన్యుటి ఇవ్వలేదు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం ఇమీడియట్గా ఒక యాన్యుటీ రిలీజ్ చేయమన్నారు రేపు మంగళవారం యాక్చువల్గా అయితే సోమవారం సెలవ మంగళవారం యాక్చువల్గా రైతు సోదరులందరికీ ఒక యాన్యుటీ రిలీజ్ చేస్తున్నారు త్వరలో రెండు యాన్యుటీ కూడా రిలీజ్ చేయిస్తున్నారు జరుగుతుంది ఈ సందర్భంలో కొంతమంది రైతులు యాక్చువల్గా మేము ల్యాండ్ ఇస్తాము ల్యాండ్ పులింగ్కి గతంలో ఇవ్వలేదు అయితే మాకు కొన్ని చిన్న ఉన్నాయి క్లారిఫై చేయమంటే నేనే వస్తానని చెప్పాను నేనే మీ ఇళ్ళకు వస్తాను మీ దగ్గరకు వస్తాను మీ ఇంటి దగ్గరకు వస్తాను మీ డౌట్ లేదా క్లారిఫై చేస్తానన్నా ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క ఎర్రవాళ్ళం పంచాయతీ ఎర్రవాళ్ళం పంచాయతీకి యాక్చువల్గా వచ్చాను ఎర్రవాళ్ళ పంచాయతీలో దాదాపు పది మంది రైతులు ఇప్పుడు ల్యాండ్ ఇస్తున్నారు ఆల్రెడీ ఇద్దరైతే ఇచ్చేశారు మిగతా ఎనిమిది మంది కూడా ఇస్తున్నారు వాళ్ళు ఇళ్ళకి పోయి యాక్చువల్గా అధికారులతో యాక్చువల్గా ఆ ల్యాండ్ తీసుకోవడం జరుగుతుంది ఈ విధంగా నేను అందరూ చెప్తున్నాను ఆల్రెడీ ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేసాం ల్యాండ్ ఫుల్ లింక్ ఇవ్వదాల్సిన వాళ్ళు ఇవ్వండి మీకు ఏదైనా డౌట్లు ఉంటే యాక్చువల్గా మా ప్రజాప్రతినిధుల ద్వారా తెలియజేయండి నేనే వచ్చి యాక్చువల్గా నేను అధికారులు వచ్చి మీ ల్యాండ్ తీసుకుంటామని సవీనంగా తెలియజేస్తాను పదిహేడు చదవ కిలోమీటర్లు ఇది ఆ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు యాభై ఎనిమిది వేల ఎకరాలు ఇది దాంట్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు గవర్నమెంట్ భూములు గవర్నమెంట్ ల్యాండ్స్ గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నాయి దీంట్లో అయితే మధ్య మధ్యలో అక్కడక్కడ పది ఎకరాలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఇవ్వాల్సింది ఉంది వాటిల్ని తీసుకుంటాం ఆ రెండు వందల పదిహేడు చదవ కిలోమీటర్లనే బ్యాలెన్స్ ల్యాండ్ పూలింగ్ తీసుకుంటాం ఇందులో కూడా ఏంటంటే లాటరీ సిస్టమ్లో ప్లాట్ ఇచ్చాం అయితే మెజారిటీ అయిపోయింది ఇంకా కొద్ది మంది ఉండేది కాబట్టి దీనికి సంబంధించి కేబినెట్లో కూడా మనం అప్రూవ్ చేసాం ఎవరు ముందు ల్యాండ్ ఇస్తారో వాళ్ళకు ఉన్న ప్లాట్లలో ఉన్న ప్లాట్లలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు కేబినెట్లో కూడా మనం అప్రూవ్ చేసాం ఎందుకంటే మెజారిటీ ల్యాండ్ అయిపోయింది ఇచ్చేసాం కాబట్టి ఉండేది కొద్ది ల్యాండ్ కాబట్టి ఒక్కొక్కరు ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ లాటరీ సిస్టమ్ ఇటు వాటి అన్నిటికి ఇబ్బంది కలుగుతుందని ఎవరు ముందు ల్యాండ్ ఇస్తే వాళ్ళు ఉన్న ప్లాట్లలో వాళ్ళకి నచ్చిన ప్లాట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే అధికారులు వాళ్ళకి అలర్ట్ చేస్తారు అలాంటి సిస్టమ్ కూడా తెచ్చారు దీన్ని కేబినెట్లో కూడా అప్రూవ్ చేశామని ఇక్కడ ఉన్న రైతు సోదరులందరికి తెలియజేస్తున్నాను యాక్చువల్గా అది ఎనిమిదవ తేదీ లాస్ట్ మంత్ ఎనిమిది స్టార్ట్ చేస్తాం ఈ మంత్ ఎనిమిది కంప్లీట్ చేయాలని టార్గెట్ చేస్తాం అనుకున్న విధంగానే పాపం ఎవరైతే చేశారో వాళ్ళు చేశారు అయితే భారీ వర్షాలు రావడంతో అధిక అది అయిపోయింది ఐ థింక్ రేపు నుంచి అవన్నీ బ్యాక్ వస్తాయి బహుశా ఇక్కడ వర్క్ నేను అనుకోవటం నాలుగైదు రోజుల మళ్ళీ ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసి ఒక పది పదిహేను రోజులు కంప్లీట్ చేయడం జరుగుతుంది ఐఐటి రిపోర్ట్స్ చాలా క్లారిటీ వచ్చినాయి ఎటువంటి ఇబ్బంది లేదు అసలు స్ట్రక్చర్స్ ఎటువంటి ఇబ్బంది లేదు అని క్లారిటీ ఇచ్చారు దాని మీద ముందు పోతున్నారు అన్నారని మాకు మంచి సైట్ అలాట్ చేయమన్నారు వాళ్ళు వాళ్ళే సెలెక్ట్ చేసుకోమన్నాం మంచి సైట్ అలాట్ చేయమంటే మీరే సెలెక్ట్ చేసుకోండి రేపు వాళ్ళిద్దరు రైతులు ఇక్కడికి వచ్చారు ఇంకొకరిస్తున్నారు వాళ్ళిద్దరికి ఏం చెప్పారు ఆఫీసు పోండి మ్యాప్ చూపిస్తారు అన్ని ప్లాట్ చూపిస్తారు మీకు ఏది కావచ్చు అంటే సెలెక్ట్ చేసుకుని అది ఇస్తామని చెప్పి